పెరిగింది, అవునా కాదా? మీ కార్మికుల సంఖ్య కూడా ఇరవై రెట్లు పెరిగిందా? పెరగలేదు. అప్పటికిప్పటికి జరుగుతున్నటువంటి మూడు అంశాలను మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతున్నా. మొదటిది చాలా కీలకమైన విషయం ఏంటంటే, దేశవ్యాప్తంగా ఆర్థిక అభివృద్ధి మందగించిపోయింది. ఎనిమిది శాతం దాకా ఉండేది ఒకప్పుడు మన భారతదేశ జాతీయ ఉత్పత్తి అభివృద్ధి రేటు, అది ఐదు శాతానికి, సుమారుగా ఐదు శాతానికి పడిపోయింది. అంటే కంపెనీలు వాటి ఉత్పత్తి మందగించిపోతున్నది. రెండవ కీలకమైన విషయం ఏంది, మనం డాలర్తో పోలిస్తే రూపాయి విలువ బాగా పడిపోతున్నది. మన కళ్ళ ముందే డెబ్బై ఐదు రూపాయల నుంచి ఇవాళ దగ్గర దగ్గర తొంభై రూపాయలకు, ఎనభై ఏడు రూపాయలకు చేరుకున్నది. అతి సమీపంలో అది తొంభై రూపాయలు అయిపోతుంది. ఏమవుతుంది దాంతో? మనం అమ్మే వస్తువులకు రేటు పైసలు ఎక్కువ వస్తాయి, కానీ మనం కొనుక్కునే వస్తువులకు కూడా పైసలు ఎక్కువ కట్టాలి. మనం అమ్మేదానికంటే కొనుక్కునే వస్తువులు ఎక్కువ, దానివల్ల రేట్లు పెరుగుతాయి. రేట్లు పెరుగుతున్న కొద్దీ మన అవసరాలకు మన జీతం సరిపోదు. ఈ మార్పు కూడా ఇవాళ మన కళ్ళ ముందు కనబడుతున్నది. ఈ రెండు పరిణామాలకు కూడా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వమే ప్రధానమైనటువంటి కారణం. ఈ పరిస్థితుల్లో ఇవాళ కార్మికులు ఉన్నారు. ప్రభుత్వమేమో మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బాగా అప్పుల పాలు చేసిపోయిన సందర్భం గత పాలకులు. ఆ సందర్భంలో ఇవాళ మన దగ్గర కూడా సంక్షేమం కోసం చాలా జాగ్రత్తగా ప్రభుత్వం పొదుపు చేసి ప్రతి సంక్షేమ పథకాన్ని చాలా జాగ్రత్తగా అమలు చేస్తున్న విషయం కూడా మనందరికీ తెలుసు. వీటిని ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఫకీర్ సాహెబ్కు గోకులాష్టమికి లింకు పెడుతున్నారా అని మీరు అనుకోవచ్చు. అట్లాంటి ఉద్దేశం లేదు. ఈ మూడు ఎందుకు చెప్తున్నానంటే కార్మికుల పరిస్థితి చాలా సంక్లిష్టంగా మారిపోతున్నది. నిజ వేతనాలు తగ్గుతున్నాయి, మౌలిక సదుపాయాలు ఇవాళ మనకు అందుబాటులో ఉండట్లేదు, మనం చేసే ఖర్చులు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద ఇవాళ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మనం వెనకటికి చదువుకునేది ఇవాళ అది వాస్తవం. ఆసుపత్రిలో రోగం నయమై బయటకు వచ్చే సమయానికి బిల్లు చూసి మళ్ళా రోగాల పాలయ్యే పరిస్థితి వస్తుంది. ఆస్తులు అమ్ముకొని తట్టుకోలేక ప్రతి కుటుంబం కూడా కుప్పగూలిపోతున్న సందర్భం మనం చూస్తున్నాం. పిల్లల ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళని చూస్తున్నాం. చాలా మంది అనుకుంటారు మీకు జీతం బాగానే ఉంది కదా అని.
మనం పనిచేసే కంపెనీ పేరు చూసి మనం కూడా కంపెనీ సేట్ లెక్క బాగానే ఉన్నాం అనుకునేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అది వాస్తవం కాదు. మనం ఇన్కమ్ ట్యాక్స్ కట్టంగా, పిల్లలు ఫీజులు కట్టంగా మనకు మిగిలేటువంటి డబ్బులు చాలా పరిమితమే. ఆ పైసలతో మనం ఇల్లు కట్టుకోవాలన్నా కట్టుకోలేము. అందుకని అందరి జీవితం కూడా ఊపర్ షేర్వాని అందరు పరేషాని అన్నట్టుగానే కనబడుతున్నది. ఈ అందరు పరేషాని అనే ఈ పరిస్థితుల్లో మనకు చాలా కీలకం మనం పనిచేసేది ఒక బలమైన కంపెనీయే. ఉత్పత్తి విపరీతంగా పెరిగింది కానీ మన కళ్ళకెళ్ళి వచ్చేవైతే ఏం లేవు. మహా అయితే రాసుకోవటానికో తెల్ల కాగితం ఇంటికి తెచ్చుకుంటామేమో తప్ప అందులో అంతకంటే మిగిలేది కూడా ఏం లేదు. ఈ పరిస్థితుల్లో మీ అందరికీ నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నా, మనం నిజంగా ఇట్లాంటి పరిస్థితుల్లో తట్టుకొని నిలబడాలంటే, మన హక్కులను సాధించుకోవాలంటే, మనం ఇంకా మెరుగైనటువంటి జీవితాన్ని దక్కించుకోవాలంటే మనం మన యూనియన్ కూడా బలంగా ఉండాలి. యూనియన్ బలంగా లేకపోతే మనం నిలబడు కానీ మన హక్కులను సాధించుకోవటం కానీ చాలా కష్టమవుతుంది. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుంటే అడుగుతున్నారు. విషయం ఆలోచించమని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బలమైన యూనియన్ INTUC ఎందుకైతుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఉంది, జాతీయ స్థాయి జాతీయ స్థాయి గుర్తింపు కలిగినటువంటి సంఘం, గట్టిగా చాలా విషయాల్లో గతంలో పోరాటం చేసిన అనుభవము ఉన్నది. మరి ఇన్ని అనుభవాలుండి ఒక యూనియన్ను యూనియన్ లాగా నడిపేటువంటి సంస్కృతి ఉన్న వాళ్ళు గెలిచినట్టయితే మనకు లాభం. అన్ని యూనియన్లకు మీ గతంలో అవకాశం ఇచ్చింది. మరి ఈసారి ఒక మార్పు జరిగితే నష్టమేం లేదు కదా, నష్టమేం లేదు. ఒక అవకాశం ఇస్తే ఉన్న పరిస్థితుల్లో మనకు మేలు జరుగుతుందనే పరిస్థితి మనకు కనబడుతున్నది. కాబట్టి ఐఎన్టీయూసీకే కనుక మనం ఓట్లు వేయగలిగితే, వారు తరాజు గుర్తుకు మనం ఓట్లు వేసి గెలిపించగలిగితే, సంక్షేమాన్ని హక్కులను సమతూకంగా చూసి మీ భద్రత గురించి మేము జాగ్రత్త పడతామని అంటున్నారు. మనం ఇవాళ అందుకనే మీ అందరికీ నేను చేసే విజ్ఞప్తి, చిన్న పామునైనా పెద్ద కట్టెతో కొట్టాలట. మరి రేపు మన హక్కులను కాపాడుకోవటానికి ఎంత బలమైన యూనియన్ కావాలో మీరు ఆలోచించాలి. ఆ బలమైన యూనియన్ పోయినసారి మీరు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఒక బలమైన యూనియన్ గెలవగలిగితే మనకు అండగా ఉంటుంది, మనకు కూడా అన్ని రకాలుగా మన హక్కుల కోసం గట్టిగా నిలబడగలుగుతాం. వానకు పోతేప్పుడు పడితే బయట పోయేటప్పుడు చెత్తిరి ఎట్లయితే బలంగా మనం పట్టుకునే పరిస్థితి ఎట్లా ఉంటుందో, రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం కలిగిన యూనియన్ కనుక గెలవగలిగితే ఒక లాభం ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడి ఈ ప్రాంతాన్ని మంచి ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చేసి ఇక్కడ మన పిల్లలకు కూడా ఇంకా ఉపాధి అవకాశాలకు వాళ్ళు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. ఇక మీరు ఓట్లు వేయకపోతే ఏమని అడుగుతారు? నాదానైపోయి బలహీనమైపోయిన యూనియను hyderabad పోయి ఎవరితో మాట్లాడతారు, ఏమడగలుగుతారు?